హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక హెల్దీ స్వీట్ని చూపిస్తున్నా అండి. హెల్దీ అనే స్వీట్ అంటుంది, అసలు స్వీట్స్ అంటేనే అన్హెల్దీ కదా అనుకుంటున్నారా? స్వీట్స్లో కూడా కొన్ని హెల్దీ స్వీట్స్ ఉంటాయండి. ఇటువంటి లడ్డూస్ రోజుకు ఒకటి తిన్నా మనకి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉంటాయి, ఎముకలు దృఢపడతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి బయట కొనే స్వీట్స్ బదులు ఇలా ఇంట్లోనే హైజీన్గా హెల్దీగా ప్రిపేర్ చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకు ఈ స్వీట్లు ఏంటివో అందరికీ తెలిసే ఉంటుంది. మ్యాక్సిమం సున్నుండలండి. సో సున్నుండలు ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు కదా. చేయడం చాలా సింపుల్ అండ్ ప్లస్ ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం ఈ సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా ఈ సున్నుండలు. సో ఇది చేసి పెట్టుకొని స్టోర్ చేసుకొని తినచ్చండి, పిల్లలు కూడా హెల్దీనే. సో స్టార్ట్ చేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నా అండి. మీరు దాన్ని క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు, బట్ మెజర్మెంట్స్ అయితే ఫాలో అవ్వండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇక్కడ ఒక కప్పు ఉద్దిగుండ్లని డ్రై రోస్ట్ చేస్తున్నాము. ఇది సిమ్లో పెట్టి చేసుకోండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాము. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలన్నమాట. ఉద్దిబ్యాళ్ళు కలర్ వస్తేనే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకనే అది మిక్సీ పట్టేద్దాము. మిక్సీ పట్టి పొడిని ప్రిపేర్ చేసుకుందాము. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి కొంచెం కాంచుకుందాం, కరగనిద్దాము. అండ్ ఇప్పుడు షుగర్ అనమాట. షుగర్ ఎంత తీసుకోవాలంటే నేను ఇక్కడ ఒక కప్పుకి హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నామండి. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇందాక ఉద్దిగుండ్లని మనం ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఇప్పుడు దాన్ని అంతా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇలా మెత్తని పౌడర్ లాగా చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు చక్కెరని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. సో అందుకనే అదే మిక్సీ జార్లో హాఫ్ కప్పు షుగర్ కూడా వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అందులో ఒక 2 యాలక్కలు కూడా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటాయి, అందుకనే 2 యాలక్కలు కూడా వేసి పట్టాము. ఇప్పుడు ఈ రెండింటిని, ఈ షుగర్ పౌడర్ని ఉద్దిపిండిని బాగా మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసిన తర్వాత నెయ్యి ఆల్రెడీ కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ పిండి మనకి లడ్డు ఉంట చుట్టే విధంగా అయ్యేంత వరకు నెయ్యితో తడుపుకోవాలన్నమాట. సో ఎటువంటి పాలు ఏం వాడకూడదండి ఇందులో, ఉత్త నెయ్యి మాత్రమే వాడాలి. అప్పుడే మనకు సున్నుండలు అనేవి టేస్టీగా వస్తాయి. సో అందుకని కొద్దిగా నెయ్యి ఎక్కువే పడుతుంది సున్నుండలకి. సో ఇలా కాంచి చల్లార్చుకున్న నెయ్యిని వేసి బాగా మిక్స్ చేసుకోండి. మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టం? నాకైతే చాలా బాగా ఇష్టం అండి. అండ్ ఇంట్లో చేసుకుంటే ఇంకేమి ఇంకా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా నెయ్యి మొత్తం బాగా ఆ పిండికి అంతా బాగా పట్టేటట్టు చేసుకొని మనకి లడ్డు చుట్టే విధంగా ఉండాలన్నమాట. అంత నెయ్యి పోసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకుంటే మన టేస్టీ అండ్ హెల్దీ సున్నుండలు రెడీ అనమాట. ఇక్కడ ఒక కప్ మెజర్మెంట్తో చూపిస్తున్నాను. ఆ కప్పుతో ఈజీగా మనకు ఎన్ని లడ్డు ఉండలు అయినాయి చూద్దామా. సో మాకి 8 పెద్ద ఉండలు, ఒక చిన్న ఉండ వచ్చిందనమాట. సో దాన్ని బట్టి మీరు ఎన్ని ఉండలు కావాలంటే ఆ కప్పుకి డబలో త్రిపులో ఎలా చేసుకున్నా పర్లేదు. సో ఇది మా వదిన చేసిందండి. సో చాలా టేస్టీగా వచ్చినాయి, మీరు ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఈ మెజర్మెంట్తో ఫాలో అయ్యి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.